Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటో మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయింది కదా. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళకనే ముందు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు రాజా. నా height six feet three inches. కానీ నా బాడీ మాత్రం మరీ స్లిమ్ కాకుండా మరీ ఫిట్ కాకుండా మీడియంగా ఉంటుంది. సో నా లైఫ్లో పాత గర్ల్ ఫ్రెండ్స్తో మరియు నేను పడేసిన ఆంటీలను సమ్మగా కోరిక తీర్చేవాడిని. ఒక అదృష్టం మరియు అద్భుతమైన రోజున నా పిన్నిని చేశాను. పండగ ఇంట్లో కామపిశాచిలాగా ఎలా చేశానో ఈ కథలో మీకు తెలుస్తుంది. ఇక నా పిన్ని గురించి చెప్పాలంటే తాను మా అక్క వాళ్ళ రెండవ చెల్లి. తన ఏజ్ థర్టీ సిక్స్. తనకి నా ఎనిమిదో క్లాస్ పెళ్ళయింది. ఇప్పుడు తనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకడు టెన్త్ క్లాస్, ఇంకొకడు సెవెంత్ క్లాస్ చదువుతున్నారు. మరియు మా బాబాయ్ వచ్చి ఊర్లో పొలం పనులు చేసుకుంటూ వాళ్ళకు కొన్ని ఆవులు మరియు గొర్రెలు ఉన్నాయి. వాటిని మేపుకుంటూ తన సగం జీవితాన్ని వాటికి అంకితం చేస్తూ ఉంటాడు. ఇంకా నా పిన్ని విషయానికి వస్తే పెళ్లి కాకముందుకే చాలా మోడర్న్గా ఉండేది. కానీ పెళ్ళైన వెంటనే అచ్చం మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ లాగే తాను ఎలా మారిపోయిందని నాకు మా ఫ్యామిలీ వాళ్ళకి కూడా ఇప్పటికీ అంతు చిక్కని రహస్యమే అది. సో నా పిన్ని తన ముప్పై ఎనిమిదవ సంవత్సరం ఇద్దరి కొడుకుల్ని ఉండి కూడా తన శరీర అందం అసలు తగ్గలేదు. తాను పెళ్ళైన తర్వాత చీర తప్ప మిగతా ఏది కూడా కట్టుకునేది కాదు. అంతకు ముందు పంజాబీ డ్రెస్సులు మాత్రమే వేసుకునేది. ఇక వాళ్ళ జీవితం ప్రొద్దున లేస్తే పిల్లలకు వంట చేసి పెడుతుంది. వాళ్ళని స్కూల్కు పంపుతూ ఇంకా మా బాబాయ్కి చద్దన్నం రెడీ చేసి తనను తోటలోకి పంపించేసి ఇంట్లో బీడీలు చుట్టుకుంటూ ఉండే నా పిన్నికి తన జీవితం అలా అలవాటైపోయింది. కానీ ఇంకో వైపుగా చూసుకుంటే తన జీవితంలోని ఇంకో కోణంలో మొగుడితో పడక సుఖం మాత్రం పిల్లల తర్వాత తనకు దక్కలేదు. అంతకు ముందు ఉన్నంత హ్యాపీగా పిన్ని లేదు. ఎప్పుడు చూసినా దీనంగా మొహం పెట్టుకొని ఉండేది. సో అలా అలా వాళ్ళు ఒక రోజున వాళ్ళ ఇంట్లో పండగ చేసుకోవడానికి మమ్మల్ని పిలిచారు. మా చుట్టాలు అందరూ కలిసి వెళ్ళాము. మా పెద్దమ్మ వాళ్ళు, మేము, మా ఇంకో పిన్ని వాళ్ళు, పిల్లలం అందరం వెళ్ళామన్నమాట. అయితే అక్కడ పిల్లల్లో అందరి కళ్ళు నేను మరియు మా మామయ్య కొడుకు మాత్రమే ఏజ్లో పెద్దవాళ్ళం. సో నా మామ మామయ్యకు ఓ కూతురు ఉంది. దాని పేరు శ్రీలత. దానితో జరిగిన స్టోరీ వేరే ఉంది. ఇంకా నా పేరు వచ్చి రాజు. మా బావగాడు పేరు వచ్చి సురేష్. మంచి జిమ్ బాడీతో కలిగి ఉన్న వాడు మాత్రం పూజకు పనికిరాని పువ్వు లాంటి వాడు. ఎంత జిమ్ బాడీ ఉన్నా కూడా వాడికి అది మాత్రం లేవదు. అండ్ వాడు నాకు ఒక్కడికి మాత్రమే కన్ఫామ్గా చెప్పేశాడు వాడు ఒక గే అని. సో వాడి వల్ల కూడా నాకు అమ్మాయిల ఆంటీల పడడం అలవాటైంది. ఎటువంటి ఇబ్బంది మరియు పోటీ ఉండదు. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సాయంత్రానికల్లా అందరం చేరుకొని అందరం వంటలు చేసి తినేసి పడుకునేటప్పుడు నేను మంచం పైన కూర్చొని ఫోన్లో కొరియన్ వెబ్ సిరీస్ చూస్తున్నాను. అలా చూస్తుండగా నా పిన్ని వచ్చి నా పక్కన కూర్చుంది. ఏంటి నాన్న ఇంకా పడుకోలేదా అని అడిగింది. నేను లేదు పిన్ని, నిద్ర రావట్లేదు. సిరీస్ చూస్తున్నాను, చాలా బాగుంటుంది అని చెప్పాను. అవునా, ఏం సినిమా రా అంది. లేదు పిన్ని, ఇది సినిమా కాదు, సిరీస్ అన్నమాట. సినిమా అంటే కూడా చాలా బాగుంటుంది. చాలా థ్రిల్లింగ్ సీన్స్ మరియు మంచి మంచి హిస్టరీస్ ఉంటాయి అన్నమాట. తను ఎడమ చేతిని నా భుజం పైన వేసింది. అవునా, నేను కూడా చూస్తాను అంటూ నాకు ఇంకా దగ్గరగా జరిగింది. అంటుకొని నా ఫోన్ని తన కుడి చేత్తో లాగి కొంచెం చూస్తుంది. ఇంకో నేను సినిమా చూస్తున్న సమయంలో నా చేతిని నాకు తెలియకుండానే తన ఎడమ కాలి తొడపైన వేసి ఉంచాను సపోర్ట్గా. పిన్నికి ఏమైందో తెలియదు కానీ టక్కుమని నా ఫోన్ని నా చేతికి ఇచ్చి సరేరా నువ్వు చూడు అంటూ వెళ్ళిపోయింది. అప్పుడు నేను ఆ పిన్ని చేతిని పట్టుకొని ఎక్కడికి పిన్ని వెళ్తున్నావు, ఎందుకు లేచిపోతున్నావు అలా అని అడిగాను. నా పిన్ని మెల్లిగా నా చెవిలో రేయ్ నువ్వు ఇక్కడ చెయ్యి వేశావు నా తొడ పైన, నాకెందుకో ఎలాగో అనిపించింది. అందుకే ఎవరైనా చూస్తే బాగోదు వెళ్ళిపోతున్నానురా అని అంది. తను అంత ఓపెన్గా నాతో మాట్లాడడానికి పెద్ద గండికోట రహస్యం ఏం లేదు. మేమిద్దరం చాలా జోవియల్గా మరియు ఫ్రెండ్లీగా ఉంటాం. సో తను అలానే అనేసరికి లేదు పిన్ని, నేను క్యాజువల్గానే వేశాను. నువ్వు ఫోన్ పట్టుకున్నావు కదా, మళ్ళీ నా భుజం పైన చెయ్యి వేశావు. నాకు కొంచెం బరువు అనిపించింది. నీ తొడ పైన సపోర్ట్గా ఉంటుందని చెయ్యి వేశాను అన్నాను. అప్పుడు నా పిన్ని లేదురా, నాకు కొంచెం అన్ఈజీగా అనిపించింది. ఏమైంది పిన్ని అలా అన్నావు, డల్గా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. మీ ఫేస్లో ఇంతకుముందు ఉన్నట్టు కళ ఇప్పుడు లేదు అని అంటుంటే నా పిన్ని మాత్రం ఏం చేస్తాను లేరా, మా ఆడవాళ్ళ బాధలు చెప్పుకుంటే తీరనివి, చెప్పుకోకపోతే జరగనివి అన్నట్లుగా ఉంటాయి అంటూ నా కళ్ళలోకి చూస్తూ తన ఎడమ చేత్తో నా ఎడమ చేతిని మూసేస్తూ పట్టుకుంది. ఇంకో నేను తన చేతిని గుప్పిట్లో పట్టుకొని ఈ టాపిక్ని మనం బయట ఆగి రాచేసుకొని అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అంటూ తన ఎడమ చేతిని నా కుడి చేత్తో పట్టుకొని నడిపించుకుంటూ బయట ఆగి అగ్గి వెలిగించుకొని ఆ నిప్పుల దగ్గర కూర్చొని ఇంకా మాట్లాడుకోవడం స్టార్ట్ చేసాం. అప్పుడు నా పిన్ని చెప్పకంటే చెప్తుంది. రేయ్ ఈ మధ్య బాబాయ్ నన్ను పట్టించుకోవడం లేదురా, నాపై ప్రేమ చూపించడం లేదు అంటూ తన చేతిని నా తొడపై వేసి కొంచెం రుద్దుతూ చెప్తుంది. అప్పుడు నేను కొంచెం వెనక్కి తగ్గి అలా నా తొడపై రుద్దుతూ చూసి నాకు కొంచెం ఫీలింగ్స్ వచ్చేస్తాయి. అప్పటికే చాలా మూడ్ వచ్చేసింది. అప్పుడు నా పిన్ని మెల్లిగా ఆ చేత్తో నా నడుము వరకు తీసుకొచ్చి పట్టుకుంది. అప్పుడు నేను ఏమైంది పిన్ని, బాబాయ్ నిన్ను సరిగా చూసుకోవట్లేదా అంటూ నా ఎడమ చేతిని తనపై చేయి వేసి పట్టుకున్నాను. తన బొడ్డులో నా ఎడమ చేతిని పెట్టి ఉంచాను. అప్పుడు పిన్ని నా కళ్ళలోకి చూస్తూ తాను నన్ను కొంచెం దీనంగా మొహం పెట్టి తన రెండు చేతుల్లో నా తలపాను ఎద సంపదకు హత్తుకొని thanks రా బంగారం, నువ్వైనా నా గుండెల్లో బాధను నన్ను అర్థం చేసుకున్నావు అంటూ తన రెండు చేతుల మధ్యలోకి నన్ను లాక్కొని పట్టుకుంది. హా అవును పిన్ని, నాకు అర్థమైంది నువ్వు కరువులో ఇంత బాధలో ఉన్నావని నాకు ఇప్పుడే అర్థమైంది. ఎన్ని రోజులుగా లేని కామం ఇప్పుడు ఏకంగా నా అరచేతిని పట్టుకుంటే నీకు వచ్చిందా? నాకు నీ సిట్యుయేషన్ అర్థమైంది పిన్ని అంటూ తనను అమాంతం నా రెండు చేతుల పైకి లేపుకొని మా ఇంటి వెనకాల ఉన్న గడ్డివాము దగ్గరికి తీసుకెళ్ళాను. అలా తీసుకెళ్తుండగా నా పిన్ని అరచేతుల్లో తనని ఎత్తుకొని ఉన్నప్పుడు తన మొహాన్ని నా మొహం దగ్గర పెట్టి నా లిప్స్ని గట్టిగా డీప్ కిస్ ఇస్తుంది. నాని అలాగే రా ఇంకా ముద్దు పెట్టు అని చెప్పేసి అంటుంది. ఇంకా నేను పిన్నిని తన చీరలో ఉండగానే నా రెండు చేతుల నుంచి గట్టిగా హత్తుకున్నాను. గడ్డివాముకు అవతల వైపు ఉన్న చిన్న గుడిసెలోకి దూరింది. అక్కడ వెళ్ళగానే ఆ గుడి గడ్డివాము దగ్గర నుంచి నన్ను కొంచెం గడ్డి తీసుకురమ్మని కింద పరిచి తన చీరను జాకెట్ని మొత్తం విప్పి గడ్డిపైన పరిచింది. ఈ క్షణం కోసమే వేచి ఉన్నా చూస్తున్నాను. మత్తుగా నన్ను పిలుస్తుంది. బాబాయ్ ఎలాగో ఇంటి దగ్గర ఉండడు. ఎవడితో అయినా సంబంధం పెట్టుకొని ఉంటే బాగుండు అనిపిస్తుంది. నాకు చాలా రోజుల నుంచి ఉంది. కానీ మన ఇంటి పరువు కోసం ఆగాను. కానీ ఇలా ఇంకో కొడుకుతోనే ఇలా చేయించుకుంటానని కలలో కూడా అనుకోలేదు. త్వరగా వచ్చి నాతో కలువు అని చెప్పింది. అలా అంటుంటే తన రెండు కాళ్ళను గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టాను. నేను కొత్త అనుకోని కాకపోతే నీ మీద ఎప్పటినుంచో కోరిక ఉంది. నీతో కలవాలని ఉంది. అప్పుడు నేను అడిగాను, పిన్ని పెళ్ళైన నుంచి బాబాయ్ నిన్ను ఎన్నిసార్లు మీరు కలిశారు అని. పిన్ని లేదు నాన్న, మొదట్లో బానే ఉండేది. ఏదో అలా చేసేది. ఇద్దరు పిల్లల తల్లి చేశాడు తప్పితే నాలోని కామాన్ని మాత్రం ఎప్పుడు మంచిగా చేయలేదు. అంటే పిన్ని బాబాయ్ తర్వాత నాదేనా నేనేనా అంటే అవునురా బంగారం. యాక్చువల్గా నా జీవితంలో రెండు ఇద్దరితో కలిశాను. ఒకటి తను, ఒకటి నువ్వు. నేను లేట్ చేయకుండా కొంచెం ముందుకు పొడిగించసాగాను. ఇద్దరం క్లోజ్గా అయ్యాము. అలా ఇద్దరం కలిసాము. ఆ పని చేసాము. తర్వాత సరే పదరా కన్నా మళ్ళీ బాబాయ్ నిద్ర లేచి ఇటువైపు రావచ్చు ఆవులకు మేత వేయడానికి పదరా అంటూ నన్ను పైకి లేపి అలాగే కిస్ చేస్తూ లేపింది. నేను కూడా లేచిపోయి డ్రెస్ సరి చేసుకున్నాను. సో ఇప్పటికైతే ఇంతే. మేము ఈ రకంగా కలిసి పిన్ని దాహాన్ని నేను తీర్చాను. అలాగే నా కోరికలన్నీ కూడా తీర్చుకున్నాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. మరిన్ని స్టోరీస్ కావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.